Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక చిన్న లేఖనాన్ని మనము చూసుకున్నట్లయితే, కీర్తనల గ్రంథము తొంభై రెండవ కీర్తన. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఇక్కడ ఈ యొక్క తొంభై రెండవ కీర్తన చూసినట్లయితే, గమనించినట్లయితే ఏమని వ్రాసి ఉందంటే, ఈ యొక్క ప్రపంచంలో అయినను ప్లస్ భూదిగంతముల వరకు అయినను ఏది మంచిది అని మనము గమనించినట్లయితే యెహోవాను స్తుతించుట మంచిది అని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. నిజముగా ఎంతోమంది ఎన్నెన్నో విగ్రహాలుగా ఆరాధిస్తారు, పూజిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వాక్యము పరిశుద్ధ గ్రంథము చెప్తా ఉంటుంది ఏమనంటే, యెహోవాను స్తుతించుట మంచిది. ఎందుకు నిజముగా యెహోవాను స్తుతించాలి? యెహోవాను ఎందుకు ఘనపరచాలి? యెహోవాను స్తుతించుట మంచిది అని కీర్తనకారుడు ఎందుకు అంత స్పష్టముగా చెప్తా ఉంటున్నాడు? నిజముగా ఈ సృష్టిని, సృష్టిలో ఉన్న వాటన్నిటినీ ఎంతోమంది స్తుతించుట అయినను చూచుట అయినను, సముద్రాలు, చెట్లు, చేమలు వాటన్నిటి చూస్త చూసినప్పుడు, దేవుడు సృష్టించిన యొక్క సృష్టిని చూసినప్పుడు మనుషుడు అనుకుంటా ఉంటాడు, అబ్బో ఇదాన్ని చూసినందుకు ధన్యత, ఇది చూచుట మంచిది అని వారికి వారే అనుకుంటారు. కానీ అంతకన్నా గొప్ప విషయం ఏంటి అంటే యెహోవాను స్తుతించుట మంచిది. నిజముగా నేను కూడా చెప్పగలను, యెహోవాను స్తుతించుటయే మంచిది. ఎందుకు యెహోవాను స్తుతించుట మంచిది, ఆయనను ఏ విధముగా స్తుతించాలి అని ఇక్కడ చూసినట్లయితే, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది, ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఏ విధముగా స్తుతించాలి యెహోవాను అంటే, ఉదయమున రాత్రికాల సమయంలో ఏ విధముగా అంటే విశ్వాసము చేత ఆయనను స్తుతించుట మంచిదని భక్తుడు చెప్తా ఉంటున్నాడు. నిజముగా విశ్వాసము లేకుండా దేవుణ్ణి స్తుతించలేము, ఆయనను ఘనపరచలేము. విశ్వాసము అనేలే అనేది ఒక మనిషిలో దృఢమైనదిగా ఉండాలి. విశ్వాసానికి కర్త అయినటువంటి దేవుణ్ణి మనము సేవిస్తూ ఉంటున్నాము కనుక ఆ యొక్క విశ్వాసాన్ని కొనసాగించే దేవుని వైపు మనము స్థిరముగా బలముగా నిలబడ్డప్పుడు యెహోవా ఎలాంటి వాడో, ఆయన ఎలాంటి కార్యములను చేస్తాడో, ఒక ఒక వ్యక్తి పట్ల ఆయన ఏ విధముగా ఒక వ్యక్తిని నడిపించగలడో, ఏ విధముగా ఒక వ్యక్తిని పోషించగలడో, ఏ విధముగా ఆయన సన్నిధిలో విశ్వాసాన్ని కనపరిచినప్పుడు దేవుడు ఒక వ్యక్తులను ఏ విధముగా నడిపిస్తాడో మనకు చక్కగా అర్థమైంది కదా. హెబ్రీ పత్రికలో ఉంటుంది పదకొండవ అధ్యాయంలో విశ్వాసుల జాబితా అక్కడ ఉంటుంది. వారందరూ మన పితరులైనటువంటి వారు విశ్వాసాన్ని దేవుని ఎదుట కనపరిచారు కనుకే అద్భుతముగా వారు ఈరోజు పరిశుద్ధ గ్రంథములో లెక్కించబడి ఉంటున్నారు. నిజముగా నేటి దినమున నీవు కూడా అట్టి విశ్వాసాన్ని దేవుని ఎడల కనపరుస్తూ ఉంటున్నావా? దేవునికి బహు దగ్గరగా జీవిస్తూ ఆయన ఆయనలో విశ్వాసాన్ని కలిగి నువ్వు జీవించగలుగుతూ ఉంటున్నావా? అటు విశ్వాసము నీలో ఉన్నప్పుడే యెహోవాను స్తుతించుట మంచిది అని నీ మనసుకైనను నీ హృదయమైనను చెప్పగలుగుతూ ఉంటుంది. కాబట్టి కింది వచనాలను చూసుకున్నట్లయితే కూడా ఇక్కడ నీ ఆలోచనలు అతి గంభీరములు, పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు, నిత్య నాశనము నొందుటకే కదా. ఇక్కడ చూసినట్లయితే క్రింది వచనాల్లో పశుప్రాయులు అంటే జ్ఞానము లేనివారు. ఎందుకంటే పశువులకు ప్రాణం ఉంటుంది కానీ వాటికి జ్ఞానము ఉండదండి. మనుషునికి మాత్రమే జ్ఞానం ఉంటుంది. ఇక్కడ అలాంటి దేవుణ్ణి అంగీకరించని వారు, దేవునిలో విశ్వాసము లేని వారిని ఎలా పోలుస్తూ ఉంటున్నారంటే దేవుడు పశుప్రాయులు అంటే వారు జ్ఞానము లేని వారు, వారు ఎలా గ్రహిస్తారు, వారు ఏ విధముగా గ్రహించగలరు, నిత్య నాశనాన్ని అంటే నరకానికే కదా వారు పాత్రులు అగుతారు అన్నట్టుగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. నిజముగా యెహోవాను నమ్ముకోవడము మంచిది. అందులో విశ్వాసాన్ని కనపరిచిన వారిని దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థానములో పరిశుద్ధ గ్రంథములో మన పితరులైనటువంటి వారిని ఏ విధంగా లెక్కింపచేశారో మనల్ని కూడా ఆ జాబితాలో ఉంచడానికి దేవుడు సిద్ధముగా ఉంటున్నాడు. కనుక ఈ క్షణమందు నీవు యెహోవాను స్తుతించుట మంచిదని నీ హృదయానికి అనుకొని విశ్వాసానికి కర్త అయినటువంటి దేవుని వైపు నువ్వు ప్రతి విషయంలో చూస్తూ ఉంటున్నావా? ప్రతి విషయంలో నువ్వు నడుస్తూ ఉంటున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే స్థిరమైనటువంటి విశ్వాసిగా నిన్ను స్థిరమైనటువంటి ఒలివ మొక్క వలె నిన్ను నాటడానికి సిద్ధముగా ఉంటున్నాడు దేవుడు. కనుక ఆ విధమైనటువంటి జాబితాలో నువ్వు ఉండడానికి ఆశపడతా ఉంటున్నావా? లేక పశుప్రాయుల వలె నిత్య నాశనానికి తెచ్చుకోవడానికి నీ యొక్క జీవితాన్ని అర్పిస్తూ ఉంటున్నావా? ఈ సమయమందు విశ్వాసానికి కర్త అయినటువంటి దేవుణ్ణి నమ్మి యెహోవాను స్తుతించుట మంచిది అంటున్నావా? లేక దానిని గ్రహించక పశుప్రాయు వలె, జ్ఞానము లేని వారి వలె, వివే అవివేకి వలె నిత్య నాశనానికంటే నిత్యమైనటువంటి యొక్క నరకములోనికి వెళ్ళడానికి సిద్ధముగా ఉంటున్నావా? ఈ క్షణమందు నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. నిజముగా యెహోవాను స్తుతించుట ఈ ప్రపంచంలో చాలా మంచిదండి. యెహోవా లేకుండా ఏ నరుడైనను ఈ భూమి మీద లేడు. యెహోవా కృప లేకుండా, యెహోవా నడిపింపు లేకుండా ఏ మనుష్యుడు బ్రతకలేరు. కనుక నువ్వు నిజముగా దేవుని నమ్ముకుంటే నీ జీవితం బాగుపడుతూ ఉంటుంది. దేవునిలో నీవు ఉన్నట్లయితే దేవుడు ప్రతి కార్యమును నీ ఎడల జరిగించడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కనుక ఈ క్షణమందు ప్రార్థన చేస్తావా? విశ్వాసానికి కర్త అయినటువంటి దేవుని వైపుకు నువ్వు చూస్తావా? లేక పశుప్రాయుల వలె, అజ్ఞానుల వలె ఈ లోకంలోనే ఉంటూ లోకానుసారమైనటువంటి జీవితాలు జీవిస్తూ నిత్య నరకాగ్నికి పాత్రలు కావడానికి సిద్ధపడుతున్నావా? ఈ క్షణమందు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నిన్ను క్షమించడానికి, విశ్వాసానికి కర్త, విశ్వాసంలో నిన్ను నడిపించడానికి, ఆ విశ్వాసంలో నువ్వు ఉన్నప్పుడు యెహోవాను స్తుతించుట మంచిది అని దేవుడు ఆ యొక్క హృదయాన్ని నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. కనుక ఈ క్షణమందు ప్రార్థన చేద్దామా? ఒక చిన్న మాట ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుడు ఆ ప్రార్థనను ఆలకించలాగున ఈ యొక్క చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నిజముగా ప్రభువా, ఈ సృష్టిలో ఏది మంచిది అని అయ్యా గమనించినట్లయితే యెహోవాను స్తుతించుట మంచిది అని నీ లేఖన భాగ్యాలు సెలవిస్తూ ఉంటున్నాయి. ప్రభువా, పశుప్రాయులు దానిని గ్రహించలేరు, విశ్వాసం లేని వారు దానిని గ్రహించలేరు అని ప్రభువా మీరు స్పష్టంగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. తండ్రి, అటు కృప లేకుండా ఏ ఒక్క నరుడు, ఏ ఒక్కడు బ్రతకడానికి వీల్లేదు. కనుక ప్రతి ఒక్కరు ప్రభు విశ్వాసానికి కర్తవైనటువంటి నీ వైపు చూస్తూ యెహోవాను స్తుతించుట మంచిది అని ప్రతి వారు అనులాగున తండ్రి నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.